హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Hasini Silks. మీరు చూస్తున్నది సెమీ కాంచీపురం సిల్క్ sarees.
ఇట్లా స్ట్రైట్
ఎవరైనా ఛానల్ని ఫస్ట్ చూసేటట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇట్లా కిందికి పడిపోతున్నా. నేను చూపిస్తాను, నువ్వు మాట్లాడు. ఎవరైనా వస్తారని చూద్దాం బయలుదేరి. చెప్పే sarees గురించి ఈరోజు నువ్వు చెప్పు చాలా.
కాంచీపురం సిల్క్ sarees
saree సెల్ తిప్పినా అనుకో
ఇది చూడండి, pink, green, orange, Rama colour, blue. బయట అందరూ ఇవి ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అమ్ముతున్నారండి. ఇది మీకు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. Two thousand seven hundred madam. Anantha Chandana madam, two thousand seven hundred madam, free shipping. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. sarees అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. ఎంత స్మూత్ ఉన్నాయంటే అంత స్మూత్ ఉన్నాయి. క్లాత్ కూడా మీకు చాలా స్మూత్ ఉంది, వెయిట్లెస్ మేడం. బుట్టాస్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి sarees.
సిక్స్ నెంబర్స్ చూస్తాను.
తులసి హాయ్ మేడం. మీరు చూస్తున్నది Kanchipuram silk sarees,
Kanchipuram కాదు, సెమీ కాంచీపురం.
semi Kanchipuram semi Kanchipuram silk sarees.
నన్ను చూపించుకుని నేను ఓపెన్ చేస్తాను, చూపించు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మేడం. డార్క్ పింక్కి పైటా బ్లౌజ్ బ్లూ మేడం. saree అయితే చాలా స్మూత్గా ఉంది. Blouse plain madam. ఇంకా ఉన్నాయి sarees, కలర్స్, డిజైన్స్ ఉన్నాయి, వేరే ఉన్నాయి, చూపిస్తాను. తులసి మేడం ఇంకా ఉన్నాయి మేడం, చూపిస్తాను.
నచ్చిన సారీని స్క్రీన్ షాట్.
మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి madam sarees. Two thousand seven hundred free shipping madam. ఇప్పుడు ఇంకో saree మేడం. ఇది గ్రీన్కి పైటా blouse dark pink madam. Saree అయితే చాలా సూపర్గా ఉంది మేడం. బుట్టోస్ బుట్టాస్ కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. చిన్న బార్డరు, ఇది పైట మేడం. బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుంది మేడం, వర్క్ కూడా వేయించుకోవచ్చు. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది saree. చిన్న బార్డర్ మేడం, ఆ పక్క ఈ పక్క చిన్న బార్డరు. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది madam. Thank you madam, sarees సూపర్గా ఉన్నాయి. Thank you madam, Tulasi madam, thank you so much. ఇది చూడండి madam, light orange madam, onion colour orange వస్తుంది. పైటా బ్లౌజ్ బ్లూ వస్తుంది మేడం. saree అయితే చాలా బాగుంది మేడం. రెడ్ కలరా మేడం? రెడ్ కలర్ చూపిస్తాను మేడం, ఒక్క నిమిషం. హరన్ కలెక్షన్ రెడ్ కలర్ చూపిస్తాను సార్. ఇది రామా కలర్కి పైటా blouse dark purple. Two seven sir, two thousand seven hundred free shipping. మీకు ఏదైనా saree నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Two thousand seven hundred free shipping. బుట్టాస్ కూడా చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. బార్డర్ కూడా మీకు చిన్న బార్డర్ వస్తుంది. ఇది పైట బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది మేడం. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంది. saree ఓవరాల్ ఇలా ఉంటుంది సార్. చాలా అయితే చాలా బాగుంది saree.
ఇది వచ్చి బ్లూ కలర్ కి డార్క్ బ్లూ సార్, వంగపు కలర్ వస్తుంది, డార్క్ పైటా బ్లౌజ్. ఇది బుట్టాస్ వచ్చి ఇలా వస్తాయి సార్. సబ్స్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, డబుల్ ట్యాప్ చేయండి మేడం లైక్కి, బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఏమన్నా కొత్తగా వీడియోస్ పెట్టేటట్టయితే మీకు వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. Two thousand seven hundred free shipping sir.
ఈ కొత్త మోడల్
ఇది ఇంకో కొత్త మోడల్ సార్, ఇది చూడండి, సేమ్ క్లాతే డిజైన్ వేరే వస్తుంది. ఇవి ఇంకో కొత్త కలర్ సార్, తీగలు వస్తుంది, చాలా బాగుంది క్లాత్, డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి సార్. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ ఇవి రావడం.
ఒకసారి ఓపెన్
ఇది చూడండి, బేబీ పింక్ శారీ, పైట్ ఇది పైట బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్.
సాఫ్ట్ saree మొత్తం
saree మొత్తం వస్తుంది డిజైన్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది పైట, పైట్లో కూడా మీకు బుట్టాస్ వచ్చినాయి, చిన్న చిన్న బుట్టాస్, చాలా బాగుంది. saree అంతా ఇలా ఉంది ఓవరాల్, సూపర్గా అంటే సూపర్గా ఉంది. క్లాత్ కూడా బాగా స్మూత్గా ఉంది, weightless,
soft silk semi soft.
semi soft silk, చాలా బాగున్నాయి క్లాత్ అయితే మీకు.
Number చూపించు, నెంబర్ చూపించు.
ఏదైనా saree నచ్చితే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది చూడండి, పిస్తా పాచి కలర్కి పైటా బ్లౌజు ఆరెంజ్, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఆరెంజ్
పైట్లో కూడా మీకు సిల్వర్ కలర్ వస్తుంది బుట్టాస్. ఇది చూడండి, saree మొత్తం ఇలా వస్తుంది.
saree మొత్తం
సూపర్గా ఉన్నాయి sarees, చాలా వెయిట్లెస్. వావ్, ఇవన్నీ చాలా రేర్ కలర్స్. బయట అంతా మార్కెట్లో సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అమ్ముతున్నారు. మనము two seven plus free shipping, free shipping two thousand seven hundred free shipping.
Light light purple,
Light purple పైటా blouse వచ్చి light green.
green, light green,
Wow, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి sarees. saree ఓవరాల్ ఇంతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే వస్తుంది డిజైన్. వావ్, చాలా బాగున్నాయి sarees. క్లాత్ చాలా స్మూత్గా ఉంది, ప్లస్ వెయిట్లెస్. దీంట్లోనే ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
grey colour
light ఇది గ్రే కలర్ saree అంతా గ్రే కలర్ వస్తుంది.
saree
పైటా బ్లౌజ్ వచ్చి లైట్ పర్పుల్ బ్లౌజ్. అది కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. saree ఓవరాల్ అంతా ఇట్లా వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది పైన కుడివైపు ఎడం వైపు, చాలా స్మూత్ గా ఉంది. మీకు ఏదైనా saree నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Nine four nine zero seven three eight six eight two ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వావ్, ఈ saree అయితే చాలా సూపర్గా ఉంది. పింక్కి పైటా బ్లౌజ్ గ్రీన్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ప్లే డిజైన్ వచ్చిందండి, ఇలా డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. పైట అయితే ఎక్సలెంట్గా ఉంది శారీకి. వావ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది
saree మొత్తం
saree మొత్తం ఇలా వస్తుంది, చాలా బాగుందండి saree. వావ్, సూపర్గా ఉంది saree. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి. సెమీ కాంచీపురం సిల్క్స్ అండి, చాలా బాగున్నాయి.
కలర్కి బాటిల్ గ్రీన్ బ్లౌజ్.
ఇది చూడండి, ఇది చాలా రేర్ కలర్. గ్రే కలర్ కి పైటా బ్లౌజ్ బాటిల్ గ్రీన్ వచ్చిందండి. చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. saree ఎంత గ్రే కలర్ వస్తుంది, పైటా బ్లౌజ్ మాత్రం బాటిల్ గ్రీన్ వస్తుంది.
మొత్తం డిజైన్ saree అంతా లైన్స్ వస్తుంది.
saree ఎంత ఇట్లా లైన్స్ వస్తాయి. చాలా బాగుంది బార్డర్ ఇది. చాలా అంటే చాలా బాగున్నాయండి. వావ్, క్లాత్ కూడా మీకు స్మూత్ గా వస్తుంది, వెయిట్లెస్ వస్తుంది. sarees అయితే చాలా సూపర్ గా ఉన్నాయండి sarees. ఇంకొక saree ఇది చూడండి.
ఆనియన్ కలర్కి grey colour blouse,
ఇది ఆనియన్ కలర్ saree, పైటా బ్లౌజ్ గ్రే కలర్. చాలా బాగున్నాయి చూడండి. saree అంతా ఇట్లా లైన్స్ వస్తాయి, చిన్న బార్డర్
బుటీస్ లైన్స్,
బుటీస్ వచ్చి లైన్స్ వస్తాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఆనియన్ కలర్ చాలా సాఫ్ట్గా ఉంది చూడండి.
సాఫ్ట్గా ఉంది.
చాలా బాగుంది sarees. కలర్ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. వావ్, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ నెంబర్కి
చెప్పమని
nine four nine zero seven three eight six eight six eight two WhatsApp number అండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
అవైలబిలిటీ ఉందో చెక్ చేసుకొని పేమెంట్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మళ్ళీ పేమెంట్ చేయండి.
అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మళ్ళీ పేమెంట్ చేయండి. గ్రీనా మేడం? ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది అదే మేడం.
Bottle green
ఇది బాటిల్ గ్రీన్కి పైటా బ్లౌజ్ పింక్ మేడం. చాలా బాగుంది.
blouse,
blouse ఇలా వస్తుంది మేడం, చిన్న చిన్న లైన్స్ వస్తాయి బ్లౌజ్లో. మీకు మొబైల్లో క్లారిటీ కనిపిస్తుందో లేదో తెలియదు, ఇక్కడైతే చూడొచ్చు మేడం.
రెండు రెండు
Cost madam? Madam two thousand seven hundred free shipping madam.
Saree full
Saree full ఇలా వస్తుంది. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి madam. Nine four nine zero seven three eight six eight two. Saree అంతే మొత్తం ఇలా లైన్స్ వస్తుంది మేడం.
ఫుల్
saree అయితే చాలా స్మూత్గా ఉంది. బార్డర్ ఇది మేడం,
పట్టుకోండి. సాఫ్ట్
చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ ఇట్లా లైన్స్ వచ్చింది madam, Emboss lines వచ్చాయి.
emboss lines.
చాలా బాగుంది మేడం. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది ఇది. Two thousand seven hundred free shipping madam.
నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్.
నచ్చి నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం ఈ నెంబర్కి. saree అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకుని మళ్ళీ అమౌంట్ పే చేయండి మేడం. నెంబర్ ఇది nine four nine zero seven three eight six eight two.
ఛానల్ని కొత్తగా చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి మేడం.
డబుల్ టాప్
డబుల్ ట్యాప్ చేయండి. మీకు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి మేడం. అప్పుడు మా ద్వారా ఏమన్నా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి సెమీ కాంచీపురం సిల్క్ sarees. చాలా అంటే చాలా బాగున్నాయి.
pastel colour
ఇంకో శారీ చూడండి మేడం, సేమ్ దాంట్లోనే ఇది పేస్టల్ కలర్కి పైటా బ్లౌజ్ పింక్ బ్లౌజ్ దీనికి ఇలా వచ్చింది మేడం, ప్లెయిన్ వచ్చింది. చాలా బాగున్నాయి మేడం sarees అయితే. శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది మేడం. బుట్టీస్ వచ్చి సిల్వర్ సిల్వర్ జరీ, గోల్డ్ జరీ రెండు వస్తుంది మేడం.
saree full.
Saree full ఇలా వస్తుంది మేడం. మీకు క్లాత్ అయితే మీకు చాలా స్మూత్గా ఉంది, చూడొచ్చు, నేను పట్టుకొని చూపిస్తున్నా మీకు. చాలా స్మూత్గా ఉంది క్లాత్. శారీ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి madam. Nine four nine zero seven three eight six eight two. Two thousand seven hundred free shipping madam. చాలా బాగుంది శారీ. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది madam. Thank you madam. Super colour combination. Thank you madam, thank you so much.
Madam పేరు చెప్పు, మేడం పేరు చెప్పు.
ఆడ కమెంట్ చేశారు. ఇది చూడండి మేడం, ఇది ఇంకొకసారి ఇది చూడండి, చాలా బాగున్నాయి sarees. పైటా బ్లౌజ్ ఈ colour madam, light purple. Saree అంతా ఇట్లా ఆనియన్ కలర్ వస్తుంది.
Border green, border green border.
border Border వచ్చి గ్రీన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఏ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి madam.
Number
Nine four nine zero seven three eight six eight two. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్.
చెప్పు. టుమారో మరి మరికొన్ని కొత్త శారీస్తో లైవ్లోకి వస్తాను.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం. రేపు వె వెరైటీ డిజైన్స్తో, మరికొత్త డిజైన్స్తో రేపు మళ్ళీ లైవ్లోకి వస్తాం మేడం. ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి madam. Okay, thank you.
Live cut.